హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఓకేనా? మన క్లాసులో అర్థమవుతున్నాయి అందరికీ? ఓకేనా? అర్థం కాకపోయినా పర్వాలేదు, మన కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం అయినా. సో మీ కామెంట్కి నేను అనేది రెస్పాండ్ అవుతాను. సో అలాగే మన యొక్క VLP MATH'S TRICKSని మీ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబర్స్ని పెంచుతారని ఓకేనా మరి మరి కోరుకుంటున్నాను. అలాగే వ్యూస్ కూడా మనకి పెరగాలి. ఓకే, ఎంతమంది చూసి ఎంతమంది నాకు డౌట్లు అడిగితే అంత ఉత్సాహంగా నేను అనేది రిమైనింగ్ క్లాస్ అనేది నెక్స్ట్ క్లాస్ అనేది చెప్పగలుగుతాను. కొత్త కొత్త మోడల్ కూడా మీ ముందు నేను పరిచయం చేయగలుగుతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మనకి రీసెంట్గా మనకి డిఎస్సి నోటిఫికేషన్ అనేది పట్టడం అనేది జరిగింది. స్వల్ప నోటిఫికేషన్ ఇది. ఓకేనా? సో మెగా డిఎస్సి అని చెప్పేసి 5 సంవత్సరాల నుండి మన డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడా వెయిట్ చేశారు. కానీ సో కాలానికి అనుగుణంగా ఓకేనా సీఎం జగన్మోహన్ రెడ్డి ఓకేనా అలాగే ఎడ్యుకేషనల్ మినిస్టర్ అయినటువంటి బొత్స సత్యబాబు గారు రీసెంట్గా మనకి ఓకేనా 6,100 పోస్టులతో, ఎన్ని పోస్టులు అంటే 6,100 పోస్టులతో మనకి డిఎస్సి అనేది స్వల్ప డిఎస్సి అనేది ఇవ్వడం అనేది జరిగింది. చూస్తే ఈ డిఎస్సిలో ఏ జిల్లాకి స్కూల్ అసిస్టెంట్లు ఎన్ని ఉన్నాయి, ఓకేనా, ఎస్జిటీలు ఎన్ని ఉన్నాయి, టీజీటీలు ఎన్ని ఉన్నాయి, ఆ జిల్లాలో మొత్తం పోస్టులు ఎన్ని. సో ఇది నోటిఫికేషన్ కాదండి. ఓకేనా? ఇది పర్టికులర్గా ఈ యొక్క పోస్ట్ నేను కన్ఫర్మ్గా చెప్పట్లేదు. నోటిఫికేషన్ ఇచ్చే టైంకి మనకి అఫీషియల్గా ఓకే రిలీజ్ అయిన దాన్ని బట్టి మనం చూసుకుందాం. ఇది అన్అఫీషియల్ అది. ఓకే, ఇది మాత్రం అఫీషియల్ అయితే కాదు. ఓకేనా సార్, మాకు లక్ష్మీబాయి సార్ మా జిల్లాలో 283 పోస్టులు ఉన్నాయన్నారు, కానీ మాకు నోటిఫికేషన్ 101 పోస్టులు చూపించారు లేదా తక్కువ పోస్టులు చూపించారని ఎవరు కూడా చింతించకండి. ఓకేనా? ఎందుకంటే ఇది అఫీషియల్ కాదు, మనకు వచ్చిన అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ బట్టి మీకు ముందుగా నేను అందించాలని చెప్పేసి మీ ముందుకే VLP MATH'S TRICKS YouTube channel ద్వారా మీకు అందిస్తున్నాను. చూద్దాం ఏ ఏ జిల్లాలో ఎన్ని ఉన్నాయి. ఓకేనా? ఎస్కేఎం అంటే శ్రీకాకుళం జిల్లాలో ఎస్జిటి పోస్టులు ఏంటంటే 104 పోస్టులు ఉండే ఎస్జిటిలో. సో అలాగే స్కూల్ అసిస్టెంట్లు 130, టీజీటీలు 49, టోటల్ శ్రీకాకుళం పోస్టులు వచ్చేసరికి 283 పోస్టులు ఉన్నాయి. అలాగే విజయనగరం చూద్దాం. విజయనగరంలో ఎస్జిటీలు 103, స్కూల్ అసిస్టెంట్లు 97, టీజీటీలు 84, టోటల్ పోస్టులు వచ్చేసరికి 284 పోస్టులు ఉన్నాయి. అలాగే విశాఖపట్నం చూద్దాం. విశాఖపట్నంలో ఎస్జిటీలు 101, స్కూల్ అసిస్టెంట్లు 133, టీజీటీ 95, టోటల్ పోస్టులు వచ్చేసరికి 329 పోస్టులు ఉండడం జరిగింది. సో అలాగే ఈస్ట్ గోదావరిలో 108 ఎస్జిటిలు, 182 స్కూల్ అసిస్టెంట్లు, 102 టీజీటీలు అయితే మొత్తం పోస్టులు వచ్చేసరికి అక్కడ 392 పోస్టులు ఉన్నాయి. సో వెస్ట్ గోదావరి వచ్చేసరికి 102 ఎస్జిటిలు, 145 స్కూల్ అసిస్టెంట్లు, టీజీటీ వచ్చేసరికి 59, టోటల్ పోస్టులు వచ్చేసరికి 306 పోస్టులు. ఓకేనా? సో అలాగే కృష్ణా డిస్ట్రిక్ట్ సార్ ఏంటి సార్ ఇప్పుడు మన జిల్లాలు అనేది బైఫర్కేషన్ వచ్చింది కదా, కానీ మీ పాత జిల్లాలు మనకి నోటిఫికేషన్లో ప్రస్తుతానికి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది పాత జిల్లాల ప్రాతిపదికంగా. ఓకేనా? మనకి నోటిఫికేషన్ ఉండొచ్చు ఇన్ఫర్మేషన్ కూడా మన దగ్గర ఉన్నది. సో ఆ ప్రాతిపదికంగా మనకు వచ్చిన పోస్ట్ వివరాలు మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఎవరు కూడా ఇక్కడ అయితే అవసరం లేదు. కృష్ణా జిల్లాకు వచ్చేసరికి 103 ఎస్సిటి పోస్టులు, 111 స్కూల్ అసిస్టెంట్లు, 65 టీజీటీ పోస్టులు, 279 పోస్టులు అనేవి మొత్తం పోస్టులు అనేవి ఉన్నాయండి కృష్ణా జిల్లాలో. అలాగే గుంటూరు వచ్చేసరికి 109 గుంటూరు ఎస్సిటీలు, 170 స్కూల్ అసిస్టెంట్లు, 137 టీసీటీలు, 416 పోస్టులు అనేవి మొత్తంగా ఉన్నాయి. అలాగే ప్రకాశం వచ్చేసరికి 111 స్కూల్ అసిస్టెంట్లు, ఇది సారీ 111 ఎస్సిటీలు, 299 పోస్టులు స్కూల్ అసిస్టెంట్లు. ఓకేనా? సో 93 పోస్టులు అనేవి టీసీటీ, 503 పోస్టులు అనేవి మొత్తం పోస్టులుగా ఉన్నాయి. సో అలాగే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. ఓకేనా? శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఎస్సిటీ 104 అయితే స్కూల్ అసిస్టెంట్ 140 ఉన్నాయి, టీజీటీలు 102, మొత్తం పోస్టులు వచ్చేసరికి 346 పోస్టులు ఉన్నాయి. సో అలాగే చిత్తూరు వచ్చేసరికి 101 ఎస్సిటీలు అయితే 97 స్కూల్ అసిస్టెంట్లు, 139 పోస్టులు, టీజీటీ 336 పోస్టులు టోటల్ పోస్టులు అనేవి ఉన్నాయి. అలాగే కడప చూసుకుందాం. కడపలో ఎస్సిటీలు 105, స్కూల్ అసిస్టెంట్లు అనేవి 81 ఉన్నాయి, 103 టీజీటీ పోస్టులు అయితే మొత్తం పోస్టులు వస్తారు కడపలో 229 మొత్తం పోస్టులు అనేవి ఉండడం జరిగింది. సో అలాగే అనంతపురం. ఓకేనా? ANP means Anantapuram. Anantapuram వచ్చేసరికి ఎస్సిటీ 107, స్కూల్ అసిస్టెంట్ 164, ఓకేనా? టీజీటీలో 115 అయితే మొత్తం పోస్టులు 386 పోస్టులు ఉన్నాయి. అలాగే కర్నూలులో ఎస్సిటీలో 1022 ఉన్నాయి. సో స్కూల్ అసిస్టెంట్లు 550 ఉన్నాయి, టీజీటీ 121, మొత్తం పోస్టులు 1693 పోస్టులు అనేవి మొత్తం ఉన్నాయండి. సో టోటల్ ఎస్సిటి పోస్టులు ఉన్నాయి సార్, 280 పోస్టులు అనేవి టోటల్ ఎస్సిటీలు ఉన్నాయి. అలాగే టోటల్ స్కూల్ అసిస్టెంట్లు 2299, అలాగే టోటల్ టీజీటీలో 1264 పోస్టులు ఉన్నాయి మొత్తం మనకి. ఓకేనా? ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ అలాగే టీసీటీలు కలిపి మొత్తం పోస్టులు ఏంటంటే 5843 పోస్టులు అండి. సో 5843 పోస్టులు ఉంటే 6100 పోస్టులు నోటిఫికేషన్ అని ఉన్నాయి సార్. చూద్దాం అవి మిగతా ఏంటంటే. ఓకేనా? ఎస్జిటీలు ఎన్ని అనుకున్నామంటే 2280, స్కూల్ అసిస్టెంట్ ఏంటంటే 2299. సో అలాగే టోటల్ అది సారీ టీసీటీ ఎన్ని ఉన్నాయంటే 1264. సో ఇక్కడికి ఈ మూడింటి టోటల్ ఎంత అయిందండి? 5843 పోస్టులు అయితే. సో ఇక్కడ పీజీటీ కూడా ఉన్నాయండి. పీజీటీలు ఎన్ని ఉన్నాయంటే 215 పోస్టులు పీజీటీలు ఉంటే, సో ప్రిన్సిపల్ పోస్ట్ అనేవి ఎన్ని ఉన్నాయండి? 42. టోటల్ మనకి ఎన్ని వచ్చాయంటే 6100 పోస్టులతో నోటిఫికేషన్ అనేది రాబోతున్నది. ఓకేనా? సో ఒక్కసారి అందరూ కూడా దీన్ని స్క్రీన్ షాట్ తీసుకుని నేను కొంచెం సైడ్కి వెళ్తాను అలాగా. ఓకేనా? సో పోస్ట్ వివరాలు అనేవి 2024 డిఎస్సిలో ఏ జిల్లాకు ఏ ఏ పోస్టులు ఉన్నాయి అనేది ఒకసారిగా మీరు స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, చూద్దాం సార్ ఏంటి సార్ చూద్దాం. ఎస్జిటి అనేది ఇప్పుడు మనకి ఆల్రెడీ టెట్ అనే నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. టెట్ ఆన్లైన్ అప్లికేషన్ కూడా అవుతుంది. దీని యొక్క లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో నేను పెడతాను. ఓకేనా? డిస్క్రిప్షన్లో మన లింక్ ఉంటుంది. డైరెక్ట్గా మన లింక్ మీద క్లిక్ చేసుకుని డైరెక్ట్గా మనం అఫీషియల్ సైట్కి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో టెట్ యొక్క ఎగ్జామ్ ఫీజు ఎంత అంటే 750 రూపాయలు అండి. సో ఎంత ఇప్పుడు టెట్ యొక్క ఎగ్జామ్ ఫీజు 750 రూపాయలు. తప్పు ఒప్పులు ఏమి లేకుండా ఓకే నీట్గా అప్లికేషన్ పెట్టుకోండి. ఎవరికైనా అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు కూడా మీకు డౌట్ ఉన్నా, సో మీరు పెట్టుకోలేకపోయినా కూడా ఓకేనా, స్క్రోల్ అవుతున్నటువంటి నా కాంటాక్ట్ నెంబర్ 9347389545కి కాంటాక్ట్ చేయండి. ఎలా అప్లై చేయాలి, ఏం చేయాలి కూడా చెప్తాను. అలాగే డిఎస్సి విషయానికి వచ్చేసరికి ఏ జిల్లాలో ఏ ఏ పోస్టులుగా ఉన్నాయి, ఏ అంటే అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా నేను మళ్ళీ మీకు పోస్టులు మారాయా మారలేదా, ఇవే ఉన్నాయని కూడా నేను మళ్ళీ మీకు మీ ముందుకు వచ్చి వివరించడం జరుగుతుంది. సో కానీ మీకు డిఎస్సి కూడా సార్ నాది ఈ జిల్లా, నాకు ఈ జిల్లాలో పోస్టులు తక్కువగా ఉన్నాయి సార్, నాని ఇలా చదవగలను సార్, నాకు ఏ జిల్లా పెట్టుకుంటే బెటర్ ఆప్షన్ ఉంటుంది, ఓపెన్లో నేను కొట్టగలనా కొట్టలేమా అనేది మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ డిఎస్సి పరంగా కావాలనుకున్నా మీ VLP maths tricks YouTube క్లాస్ని అలాగే వీక్షిస్తూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేయించండి. ఓకేనా? మీ ముందుకు ఇలాగే మన డిఎస్సీ కాదు, ఏ నోటిఫికేషన్ మన స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఇక్కడ నుండి ఏ నోటిఫికేషన్ వచ్చినా మీ ముందుకే పోస్ట్ వివరాలతోని సబ్జెక్టులతోని మీ ముందుకే రాబోతున్నాం. నెక్స్ట్ మన ఇదే క్లాసులో టెట్ యొక్క సిలబస్ని ఉన్నటువంటి తక్కువ సమయంలో 15 రోజుల్లో ఎలా రివిజన్ చేయాలి, ఎలా చదవాలనే క్లాస్తో మీ ముందుకే ఈ లక్ష్మీపతి సార్ అనేది రావడం జరుగుతుంది.
సో అదేవిధంగా మీకు ఈ టెట్ ప్రిపరేషన్ అవుతున్నప్పుడు ఏమైనా డౌట్ ఉన్నా, ఏ సిలబస్ ఎంతవరకు చదవాలని ఏదైనా మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, ఓకేనా, కామెంట్ చేయండి. ఓకేనా? లేదంటే నా నెంబర్కైనా మీరు పర్సనల్గా వాట్సాప్ చేయండి. ఓకేనా? సో మీకు సిలబస్ షీట్ కూడా నేను అందించడం జరుగుతుంది. ఓకేనా? మన డిస్క్రిప్షన్లో ఆల్రెడీ మన యొక్క టెట్ అఫీషియల్ సైట్ లింక్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఇక్కడ నుండి మీరు సిలబస్ కూడా చూసుకోవచ్చు. ఓకేనా? టెట్కి అప్లై చేసేటప్పుడు జాగ్రత్తగా అప్లై చేయండి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికైనా రావు కదా. 750 రూపాయలు ఫీజు అంటే తక్కువేం కాదు. ఓకేనా? మన దృష్టిలో ఎక్కువేని. ఓకేనా? సో అందుకనే నీట్గా టెట్కి అప్లై చేసుకున్నప్పుడు అప్లై చేయండి. సిలబస్ చదవాలి, ఏం చదవాలి అనేది నెక్స్ట్ మన క్లాస్లో చూసుకుందాం. అలాగే ఏదైనా డౌట్ ఉన్నా ఏదైనా కామెంట్ చేయండి, లేదా ఈ మన యొక్క వాట్సాప్ నెంబర్కైనా వాట్సాప్ చేయండి. ఓకే, సో అలాగే మన యొక్క VLP MATH'S TRICKS YouTube క్లాస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మీ ఫ్రెండ్స్ అందరూ కూడా మన యొక్క VLP MATH'S TRICKS YouTube క్లాస్ని like and share and subscribe చేయించండి మీ ఫ్రెండ్స్తో కూడా. ఓకే.